రిటైర్మెంట్ తీసుకొని ఇంట్లో ఖాళీగా కూర్చొని కృష్ణారామ అనే వయసులో తన సొంత కోడలపై కన్నేశాడు ఓ పెద్ద మనిషి. అలాంటి పరిస్థితుల్లో ఒక ఆడదాని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో, తనేం చేసిందో కంప్లీట్ వీడియో చేశాను. ఇదొక రియల్ లైఫ్ స్టోరీ. పల్లెటూరులో ఆడుతూ పాడుతూ పెరిగిన అందమైన అమ్మాయి మంచి జాబ్, సిటీలో సెటిల్ అయ్యేవాడికే చెయ్యాలి అని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. తన భర్త జాబ్కి దగ్గరగా ఉండేలా ఇల్లు తీసుకొని సంతోషంగా ఉంటున్నారు. సంవత్సరం తిరగకుండానే వాళ్ళకిద్దరు కమల పిల్లలు పుట్టారు. తన భర్త పిల్లలే తన ప్రపంచం అనుకుని సంతోషంగా బ్రతుకుతుంది. ఇంతలో సడన్ గా వాళ్ళ అత్తయ్య చనిపోతుంది. మామయ్య ఒంటరిగా ఉండడంతో అందరూ ఒకే దగ్గర ఉండాలని నిర్ణయించుకున్నారు. కొన్ని రోజులు బానే ఉన్నారు. మెల్లగా వాళ్ళ మామయ్య చూసే చూపులో, చేసే పనులలో తేడా వచ్చింది. మీ నాన్నగారి ప్రవర్తన నాకంతగా నచ్చలేదు అని భర్త కంప్లైంట్ చేసింది. మా నాన్న ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదు, అందుకే లేనిపోని చెప్తున్నావని కొట్టి పడేశాడు వాళ్ళ ఆయన. ఒకరోజు ఎవరు లేని టైంలో అదే పనిగా చేతులు వేయడం మొదలుపెట్టాడు. దాంతో తనకి బాగా కోపం వచ్చి అరుస్తుంది, గట్టిగా తిడుతుంది. చెయ్యాల్సిందంత చేసి కొడుకు వచ్చే టైంకు అమాయకంగా నటిస్తున్నాడు. ఏమైంది నాన్న ఇలా కూర్చున్నావు అని కొడుకు అడిగాడు. కోడలికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే నాపై చిరాకు పడుతుంది, కోప్పడుతుంది, నేను వెళ్ళిపోతున్నా అని కొడుకు చెప్తాడు. నాన్న చెప్పింది వినగానే భార్యపై కోపం వచ్చి తిడతాడు. తను నిజం చెప్పినా అర్థం చేసుకున్న పరిస్థితుల్లో తన భర్త లేడని తనలోనే బాధపడుతుంది. మళ్ళీ ఒకరోజు ఆ ముసలి నక్క బలాత్కారానికి పాల్పడతాడు. ఇవన్నీ భర్తకు చెప్తే నమ్మడు, బయట తెలిస్తే పరువు పోతుంది అని మానసికంగా కుంగిపోతుంది. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ పరిస్థితి నుండి తను ఎలా బయటపడాలో అర్థం కాక, ఎదిరించే ధైర్యం లేక మానసిక ఒత్తిడి ఎక్కువై ఒక లెటర్ రాసి ఆత్మహత్య చేసుకుంటుంది. ఒక రాక్షసుడు కారణంగా ఆ చిన్న పిల్లలు తల్లి ప్రేమకు దూరమయ్యారు. ఇలా ఎంతో మంది ఆడవాళ్ళు బయట సమాజం నుంచే కాకుండా ఇంట్లో ఉండే మృగాలకు బలవుతున్నారు. వాళ్ళని ఎదిరించే బలం లేక, బయట వాళ్ళకి చెప్పే ధైర్యం లేక వాళ్ళలో వాళ్ళే కుంగిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆడవాళ్లకు నేను చెప్పేది ఒకటే, బయట వాళ్ళను పోలీసులకు ఎలా అప్పజెప్తామో ఇంట్లో ఉన్న తోడేళ్లకు కూడా అలానే బుద్ధి చెప్పాలి. అంటే మన పరువు పోకుండా బయట వాళ్ళకి తెలియకుండా మనకు హెల్ప్ చేసే she teams ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. పిరికితనంగా కూర్చొని ఏడుస్తుంటే ఏదీ మారదు. ఎదురించే ధైర్యం ఉంటేనే ఈ భూమి మీద బ్రతకగలవు. మగవాళ్ళ చేతిలో బలవుతున్న ఆడవాళ్లకు నా వీడియో షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మరిన్ని రియల్ లైఫ్ స్టోరీస్ చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.